ఎన్ని రోజులండి ఈ అణిచివేత అమ్మాయిల మీద? ఎదురు ఒక అమ్మాయి ఒక మాట మాట్లాడితే అబ్బాయిలు తట్టుకోలేకపోతున్నారు. అందరూ అబ్బాయిల్ని అలా అనట్లేదు, చాలా మంది నాకు ఫోన్ చేసి ఇలాగే ఉండు, ఎవరి దగ్గర లొంగేది. ఇందాకడ ఒక ప్రముఖ నాతో పాటు వర్క్ చేసిన ఒక యాంకర్ నాకు ఫోన్ చేసి చెప్పింది. తను చెప్తుంటే అవునా ఇలా కూడా మాట్లాడుతున్నారా అని అనిపించింది. అంటే వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు చేస్తున్నారు అనమాట. ఓకే, అవి పక్కన పెడదాం. సో కోట్ల వ్యాపారం జరుగుతుందండి సినిమా ఇండస్ట్రీని నమ్ముకుని. మన తెలుగు వాళ్ళందరూ ఈవెన్ మన విదేశాల్లో కూడా మన సినిమాలకి బోల్డంత డిమాండ్ ఉంది. కోట్ల వ్యాపారం జరుగుతుంది ఒక సినిమా మీద. అంత కోట్ల వ్యాపారం చేసుకుని కోట్లు కోట్లు డబ్బులు తీసుకున్న హీరోలు ఏ రోజైనా ప్రత్యేక హోదా అని కానీ, లేకపోతే మొక్కలు నాటుదామని కానీ, ఊడుద్దామని కానీ, లేకపోతే అనాథ పిల్లలకని కానీ, లేకపోతే మన క్యారెక్టర్ ఆర్టిస్టులకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ ఒక్కడు బయటకు వచ్చి ఒక్క మంచి పని కూడా చేసిన సందర్భాలు అయితే నేను చూసింది చాలా తక్కువ, చాలా తక్కువ. ఎంతసేపు తెర మీదే హీరోయిజం చూపిస్తారు, తెర మీదే మీ స్టైల్స్ అన్ని చూపిస్తారు. కానీ తమిళ వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిందిగా నేను చెప్తున్నానండి. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు గబ గబా లింగిలు పైకి ఎగ్గట్టుకుని వాళ్ళ ఇళ్ల ముందు నిలబడతారండి. సో వాళ్ళని చూసి మీరు ఎందుకు నేర్చుకోవట్లేదు? ఎంతసేపు వాళ్ళ స్టైల్స్ వీళ్ళ స్టైల్స్ కాపీ కొట్టి ఎంతసేపు అవి ఇవి నేర్చుకుంటారు? తమిళ కథలు హిట్ అయితే ఆ కథలు తీసుకుంటారు, లేకపోతే హిందీలో హిట్ అయిన కథలు ఏమైనా ఉంటే అవి తీసుకుంటారు. కానీ వాళ్ళని చూసి ఆపదల్లో ఉన్నప్పుడు మాట్లాడాలన్నా అది ఎందుకు నేర్చుకోవట్లేదు? ఎట్టుపోతున్నాం మనం? హీరోలకేమో మనం కోట్లు కోట్లు ఇస్తుంటే కనీసం ఇక్కడ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానివ్వండి, డాన్సర్లకు కానివ్వండి, కెమెరామెన్ కానివ్వండి, ఈవెన్ తెలుగు హీరోయిన్ పరిస్థితి అయితే మరింత దౌర్భాగ్యం. మేము ట్రై చేస్తూనే ఉంటాం, స్ట్రక్చర్లు మెయింటైన్ చేస్తూనే ఉంటాం, మేము ఇదేంటి సెట్ చేయించుకోవాల్సిన ఏమైనా ఉంటే సెట్ చేయించుకుంటూనే ఉన్నాం. అంటే ప్లాస్టిక్ సర్జరీస్ అవన్నీ ఎన్ని చేయించుకున్నా, ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా తెలుగు అంటే ఒక చులకన, తెలుగు అంటే ఒక అసహ్యం, తెలుగు మాట్లాడితే చిన్న చూపు. ఎన్ని రోజులండి తట్టుకునేది? తెలుగు మహాసభల గురించి కోట్లాది కోట్లు డబ్బులు పెట్టుకుని మహాసభలు నిర్వర్తించుకున్నాం. అలాగే తెలుగు కవుల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి మాట్లాడుతూనే ఉంటాం. మైక్ చేతిలో ఉన్నంతసేపు తెలుగు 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 అని ప్రభుత్వాలు మాట్లాడుతూనే ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి అంటాము, లేకపోతే చదివించుకోవడానికి గవర్నమెంట్ స్కూల్స్ కట్టుకున్నాం, వెనకబడిపోయిన పిల్లల గురించి స్కాలర్షిప్లు ఇచ్చుకుంటున్నాము. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు ఒక అమ్మాయిని నడి రోడ్డు మీద బట్టలు విప్పుకుంటే ఇంటర్నేషనల్ లెవెల్లో జనాలు మాట్లాడుకుంటుంటే లోకల్ నాయకులు కానివ్వండి, లేకపోతే ప్రతిపక్షాలు కానివ్వండి, సినిమా హీరోలు కానివ్వండి, ఎవరైతే మీ కోట్ల డబ్బులు తింటున్నారో ఒక్కళ్ళు నోరిప్పలేదు. అంటే వాళ్ళకి తెలీదా? వాళ్ళకి వినబడట్లేదా? మీరే ప్రశ్నించుకోండి అది. ఇంకొకటి, ఫిలిం నగర్ని ఫిలిం నగర్ అనాలా, రెడ్ లైట్ ఏరియా అనాలా, నాకు నిజంగా అర్థం కావట్లేదు. బ్రోతల్ హౌజులు అయిపోయాయి. 6 దాటిందంటే వీళ్ళ విచ్చలవిడి చేష్టలకి అంతం లేదండి. ఏమైనా అంటే sri reddy బూతులు మాట్లాడింది, sri reddy 90 degrees అవ్వట్లేదా అనింది. అంటే ఆ మాట కూడా మేము ఎందుకు వాడామంటే ఇంత మెయింటైన్ చేస్తున్నాం, ఇంత కడుపు కాల్చుకుంటున్నాం, ఇన్ని ఈ జిమ్ములకి వెళ్ళి 2.5 గంటలు అలా చేస్తున్నాం, ఇష్టమైన ఫుడ్ తీసుకోకుండా అన్ని ఆఫీసుల చుట్టూ బట్టలు కొనుక్కుంటూ మళ్ళీ దానికి ఇబ్బందులు పడుతూ, ఏమండి ప్రాస్టిట్యూషన్ ప్రాస్టిట్యూషన్ అంటున్నారు. ప్రాస్టిట్యూషన్ చేయకపోతే ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రభుత్వం మీరు ఆలోచించండి, జనాలు ఆలోచించండి. వాళ్ళకి తిండి పెట్టరు, వాళ్ళు వేరే మార్గాల్లో వెళ్ళాలి. మీరేమో మీరు చేపిస్తే మాత్రం శృంగారం, మేము వెళ్ళి డబ్బులకి వెళ్ళి పడుకుంటే వ్యభిచారం. మీరు సినిమాల్లో చూపిస్తే కూడా శృంగారం, మేము తెర వెనకాల చేస్తే వ్యభిచారం. బట్టలు ఇప్పదీసేసిందో అని గోల. ఎవరికి బట్టలు ఇప్పదీశాను? మీ బట్టలు ఊడదీశా. ప్రపంచ దేశాలు నవ్వుతున్నాయి తూ అని. ఎంత తూ అన్నా కానీ మీకు తుడిచేసుకుని సిగ్గు లేకుండా పక్కకు పోతున్నారు తప్ప వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అని చెప్పేసి ఈ రోజుకి వచ్చి మమ్మల్ని పిలిచారా? మమ్మల్ని అందరినీ పిలిచారా? క్యారెక్టర్ ఆర్టిస్టులు పిలిచారా? లేకపోతే మిగతా 24 క్రాఫ్ట్స్ లో ఉన్న లేడీస్ ని పిలిచారా? అపూర్వక్క లాంటి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడారు ఈరోజు. అపూర్వక్క గారిని అసలు ఎంత ఇదిగా చెప్పాలంటే తనకి మా సభ్యత్వం ఉంచుకుని సినిమాల్లో పెద్ద పేరు వచ్చినా కూడా ఈ రోజు ఇంతమంది కోసం తూ మీ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.